Welcome back to కొత్త బంగారు లోకం. కృషి పట్టుదల ఉంటే ఏ రంగంలోనైనా రాణించవచ్చని నిరూపిస్తున్నారు ఓ రైతు. కరువు సీమలో డ్రాగన్ పండ్ల తోటల సాగుపై రైతులు దృష్టి సారించడంతో సాగు విస్తీర్ణం పెరుగుతూ ఉంది. ఒకసారి పెట్టుబడి పెట్టి ముప్పై ఏళ్ల పాటు దిగుబడులు ఇస్తూ ఉండడంతో ఇప్పుడిప్పుడే డ్రాగన్ ఫ్రూట్ సాగుపై మరింత దృష్టి సారిస్తున్నారు రైతులు. పండ్ల తోటల సాగు మధ్యలో అంతర్ పంటలు సాగు చేస్తున్న విధానంపై కొత్త బంగారు లోకంలో తెలుసుకుందాం.
కర్నూలు జిల్లా దేవనకొండ మండలాన్ని కరువు ప్రాంతాలకే కేరాఫ్ అడ్రస్గా చెప్పవచ్చు. ఈ ప్రాంతంలో సాగునీటి వనరులు కరువైపోయి కూలీలే కాదు రైతుల కుటుంబాలు సైతం వలసబాట పట్టి పొట్ట నింపుకోవాల్సిన పరిస్థితులు. ఈ నేపథ్యంలో దేవనకొండ మండలం వరిముక్కల గ్రామానికి చెందిన రవీంద్ర కుమార్ యాదవ్ వాణిజ్య పంటలను సాగు చేసి బాగా నష్టపోయాడు. ఇక భవిష్యత్తులో వ్యవసాయంపై ఆధారపడితే భవిష్యత్తుండదని నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలోనే ఇతర ప్రాంతాల్లో రైతులు డ్రాగన్ పండ్ల సాగు చేస్తున్న తీరును గమనించాడు. గుంటూరు, నరసరావుపేట, అనంతపూర్ జిల్లాలతో పాటు కర్ణాటకలోని పలు ప్రాంతాల్లో రైతులు సాగు చేస్తున్న డ్రాగన్ పండ్ల తోట సాగును పరిశీలించాడు. వాణిజ్య పంటల సాగు స్థానంలో డ్రాగన్ ఫ్రూట్స్ సాగు చేయాలని నిర్ణయించుకున్నారు. రవీంద్ర కుమార్ యాదవ్ తనకున్న మూడు ఎకరాల భూమిలో రెండేళ్ల క్రితం డ్రాగన్ ఫ్రూట్స్ సాగు చేయాలని నిర్ణయించుకున్నాడు. డ్రాగన్ పంట సాగుపై పలు ప్రాంతాలలో పర్యటించినప్పటికీ గుంటూరు జిల్లా నరసరావుపేటలో ఓ రైతు వద్ద ఒక మొక్క అరవై రూపాయల ప్రకారం కొనుగోలు చేసి రెండు వేల ఇరవై ఒకటిలో తనకున్న మూడు ఎకరాల విస్తీర్ణంలో ఒకటిన్నర ఎకరాలో పండ్ల తోటను సాగు చేశారు. ఈ పండ్ల తోటపై ఏమాత్రం అవగాహన లేకపోవడంతో నరసరావుపేట నుంచి స్కిల్ లేబర్ను తీసుకువచ్చి పని చేపించాడు. ఏడు వేల మొక్కల సాగు కోసం సుమారు పద్దెనిమిది లక్షల వరకు పెట్టుబడి పెట్టారు.
డ్రాగన్ పండ్ల తోటల సాగులో రవీంద్రకుమార్ విభిన్న పద్ధతులు పాటించారు. ప్రధానంగా డ్రాగన్ పండ్ల తోటల సాగు మధ్యలో అంతర్పంటగా వేరుశనగ పంటను సాగు చేయడం ప్రత్యేకతగా చెప్పవచ్చు. ప్రధానంగా ఒక బోరు ఏర్పాటు చేసుకుని డ్రిప్ పద్ధతిలో పండ్ల మొక్కలతో పాటు అంతర్పంటగా వేరుశనగ సాగుకు నీటి సౌకర్యం కల్పించారు. దీంతో సారవంతమైన ఎర్రనేల కావడంతో డ్రాగన్ పండ్ల మొక్కలు నాటిన తొమ్మిదవ నెలకే మొక్క ఏపుగా పెరిగి పూత ప్రారంభమై మంచి దిగుబడి వచ్చింది. సాధారణంగా రెండవ ఏడాది నుంచి దిగుబడులు చేతికి వస్తూ ఉండగా ఇక్కడి రైతు రవీంద్రకుమార్కు మాత్రం డ్రాగన్ పండ్ల మొక్కలు నాటిన మొదటి తొమ్మిది నెలలకే దిగుబడి ప్రారంభమైంది. ఈ దిగుబడికి కేవలం ఆవు మూత్రంతో తయారు చేసి డ్రిప్ ద్వారా మొక్కలకు అందించారు. దీంతో డ్రాగన్ పండ్ల తోట సాగు చేసిన మొదటి ఏడాదిలోనే రెండు వేల ఇరవై రెండు ఆగస్టులోనే కాపు మొదలై మొదటి పంటలో మూడు క్వింటాళ్ల దిగుబడి సాధించారు.
మేము మా వంశపరంగా ఎప్పటి నుంచి పెద్దలు కూడా వ్యవసాయ పరంగా చేస్తూనే ఉండేటాళ్ళు. ఇప్పుడు మేము ప్రతి సంవత్సరం వేరుశనగ, పత్తి, ఆముదము, జొన్న, కంది అటువంటివి వేసుకునేటోళ్ళం వర్షాధారం కింద. కానీ పంట వర్షాలు సరిగా లేక పంటలు సరిగా అంతగా వచ్చేటివి కావు. ఇప్పుడు ఆలోచన చేస్తూ వీటి పంట బాగుంది అని మా అమ్మాయి, నా పెద్ద కూతురు సలహా ఇచ్చింది. మా అమ్మాయి వచ్చేసి మెడిసిన్ చేస్తుంది లోన. మా అమ్మాయి వచ్చేసి ఇది పెట్టుకుంటే బాగుంటుంది, లాంగ్ పీరియడ్ ఒకటి, ఇది ఒక సంవత్సరం నాటుకున్నామంటే ముప్పై సంవత్సరాల వరకు పంట వస్తుంది, ఖర్చులు తక్కువ, కానీ ఫస్ట్ సంవత్సరం మాత్రం పెట్టుబడి ఎక్కువ వస్తుంది. అయినా పర్వాలేదు, మనకి లాంగ్ పీరియడ్ కాబట్టి పంట బాగా వస్తుంది, కవర్ అయిపోతామనే ఉద్దేశంతో ఇది రెండు వేల ఇరవై సంవత్సరం మొదలు నాటు చేసినాము. ఇప్పటికి ఇరవై మూడు మూడో సంవత్సరము. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ గాను ఒక ఐదు క్వింటాలు పంట వచ్చింది. రెండో సంవత్సరము ఆరు టన్నుల పైన వచ్చేసింది.
రెండు వేల ఇరవై మూడులో దిగుబడి మరింత రెట్టింపు స్థాయిలో తీయగలిగారు. మొదటి ఏడాదిలో డ్రాగన్ పండ్ల దిగుబడి మూడు క్వింటాళ్లు కాగా రెండవ ఏడాదిలో రైతు ఊహించనంత దిగుబడి సాధించారు. పంట సాగు కోసం పెట్టిన పెట్టుబడి పద్దెనిమిది లక్షల వ్యయంలో మొదటి, రెండవ ఏడాదికే ఆరు లక్షలకు పైగా ఆదాయాన్ని పొందారు. వచ్చే ఏడాది మరింత దిగుబడి పెరుగుతుందని రైతు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇంతవరకు అయితే పంట లాభదాయకంగా ఉంది. కానీ మెయిన్ రైతుకి ఈ పళ్ళు అమ్ముకోవడానికి మార్కెటింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంది.
ఇవి వర్షధారము, ఈ వాటర్ తక్కువ, ఈ కెమికల్స్ కూడా వాడాల్సిన అవసరం లేదు. పశువుల పెండ, పశువుల మూత్రము అంత మాత్రం వాడుతున్నాం కాబట్టి పురుగు మందు చాలా తక్కువ. అంతా ఆర్గానిక్ మందులే దీనికి వాడేది, కెమికల్స్ ఏమాత్రం వాడము. ఇది ఉపాధి హామీ పథకం కింద ఏదైనా కానీ చేసుకునే ఆస్కారం ఉంటుందని మాకు ఎన్ఆర్జేసీ కింద ఒక హాఫ్ ఎకర్కి శాంక్షన్ అయింది. వాళ్ళు ఇచ్చిన అమౌంట్ కూడా మాకు మొత్తం ముట్టింది. వాటి తరఫున మేము ఇంకా వాళ్ళు హాఫ్ ఎకర్కి ఇస్తూ మాకు మనం దాంతోపాటు ఒక ఎకరాని మరీ డిస్టెన్స్ చేసి ఎక్కువ పెంచుకున్నాము. ఇప్పటికైతే లాభదాయకంగా ఉంది. మెయిన్ మా రైతు ప్రాబ్లం మాత్రం మార్కెటింగ్ అనుకూలంగా మాకు అందరికీ చేస్తే ఇంకా రైతులకు కూడా కొంతమందికి ఉత్సాహం కూడా వస్తుంది. ఇది పెట్టుబడితో కూడుకున్న పని కాబట్టి కొద్దిగా ఆలోచన చేయాల్సి వస్తుంది. అంతగా మాత్రం ఎకరాకి ఆరు నుంచి ఏడు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఇది ఇంత మాత్రము పర్వాలేదు సార్, ఇప్పుడైతే పర్వాలేదు, బాగుంది. మార్కెటింగ్ ప్రాబ్లం మెయిన్ సార్ మాకు అంతే.
అంటే మామూలు పంటలు సాగు చేస్తున్న రైతులకు ఇప్పుడు మీరు ఇది సాగు చేశారు కదా, మళ్ళీ మీరు రైతులకు ఇచ్చే సలహా ఏంటి?
అవును సార్. ఇప్పుడు బోరు ఉన్న వాళ్ళు అయితే సార్ ఈ పంట చేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది సార్. ఇది ఏమంటే పెట్టుబడితో కూడుకున్న పని కాబట్టి వాళ్ళ ఉత్సాహం కొద్దీ చేసుకుంటే బాగుంటుంది సార్ ఇది మాత్రము. కానీ ఏ పంటలకైనా ఈ పంట చేసుకుంటే మాత్రం లాభదాయకంగా ఉంటుంది సార్. ఇది నష్టం అంటూ ఏమాత్రం ఉండదు
మూడవ ఏడాది నుంచి ఒక్కొక్క మొక్క నుంచి ఇరవై పండ్ల వరకు దిగుబడి రానుందని, దీంతో రాబోయే రోజులలో దిగుబడి మరింత రెట్టింపయ్యే అవకాశాలున్నాయని రైతు అభిప్రాయపడుతున్నారు. రైతు డ్రాగన్ పండ్ల తోట సాగుతో సంతృప్తి చెందకుండా అంతర్పంటగా వేరుశనగ పంట సాగు చేస్తున్నారు. సాలుకు సాలుకు మధ్య కొన్ని అడుగుల ఉండడంతో భవిష్యత్తులో పండ్ల దిగుబడిలో కూలీల స్థానంలో చిన్న ట్రాక్టర్ను ఉపయోగించుకోవాలని రవీంద్ర అనుకుంటున్నాడు.
సార్. ఈ పంట చేసుకునే వాళ్ళకి ఒకటే ఒకటి పెట్టుబడి గురించి ఆలోచన చేయకుండా ఒక సంవత్సరం మొక్కలు నాటుకొని పంట డెవలప్ చేసుకుంటే మాత్రం లాభదాయకంగా ఉంటుంది, నష్టం అంటూ ఏమాత్రం రాదు. ఇది మన వాణిజ్యపరంగా మనం ఏ పంటలు వేసుకున్నా కూడా ప్రతి సంవత్సరం వర్షాకాలంలో సరిగా వస్తే పండుతాయి, లేకపోతే లేదు. వాతావరణం అనుకూలంగా అనుకరిస్తేనే పంటలు వస్తాయి, లేకపోతే లేదు. ఇది మాత్రం అట్లా లేదు. ఒక్కసారి మొక్క నాటిన తర్వాత నీకు నైన్ ఇయర్ నైన్ మంత్స్కే నీకు ఫ్రూట్ వస్తుంది సార్. ఏ పండు ఏ ఫ్రూట్స్ కానీ నైన్ మంత్స్కి వచ్చే ఫ్రూట్ ఏది లేదు. ఇది మాత్రము మా ఎండలు మనకి రాయలసీమ కాబట్టి నలభై ఐదు డిగ్రీల వరకు వచ్చినా కూడా ఇది ఏ మాత్రము డ్యామేజ్ కాదు సార్. పండు మాత్రం బాగా క్వాలిటీ నీట్గా వస్తుంది. వాటర్ తక్కువ, డ్రిప్ ఇరిగేషన్ కింద పెట్టుకుంటే వాటర్ చాలా తక్కువ సార్. ఇది వర్షాలు ఎక్కువ వచ్చినా కూడా మనం ఈ బెడ్ సిస్టమ్ ప్రకారం పెట్టుకున్నా కూడా ఎంత వర్షాలు వచ్చినా నష్టం అంటే ఏమాత్రం రాదు. బెడ్ సిస్టమ్ వేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది సార్. భూమి లెవెల్ కంతా ఏమాత్రం మొక్క నాటుకోకూడదు సార్. ఇది బెడ్ వేసి మల్చింగ్ పేపర్ వేసి పెట్టించేసుకుంటే ఉంటే కలుపు నివారణ కూడా చాలా తగ్గుతుంది సార్.
డ్రాగన్ పండ్ల మొక్కల మధ్య ఖాళీ స్థలంలో ప్రస్తుతం వేరుశనగ పంటను అంతర పంటగా సాగు చేయడం ద్వారా అదనపు ఆదాయం సమకూరుతుందని రైతు ఆశిస్తున్నారు. ప్రధానంగా అంతర పంటగా వేరుశనగ పంట సాగు చేస్తున్నప్పటికీ డ్రాగన్ పండ్ల మొక్కలకు మాబ్లింగ్ సదుపాయం సమకూర్చారు. దీంతో మొక్కల మధ్య కలుపు సమస్య లేకుండా పోవడంతో డ్రాగన్ పండ్ల దిగుబడి రెట్టింపు స్థాయిలో వస్తుంది. కరువు సీమలో డ్రాగన్ పండ్ల సాగుతో పాటు అంతర పంటలు సాగు చేస్తున్న రవీంద్రకుమార్ యాదవ్ పలువురి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
కరువు సీమలో వాణిజ్య పంటలను సాగు చేసి రైతులు నష్టాల పాలై ఆత్మహత్యల వైపు సా- ఒకవైపు పయనిస్తుంటే, అదే కరువు ప్రాంతంలో డ్రాగన్ ఫ్రూట్ పంటతో పాటు అంతర్ పంటగా వేరుశనగ పంట పండిస్తూ లాభదాయకమైనటువంటి పంటలు సాగు చేస్తున్న రవీంద్ర దేవనకొండ మండలానికే కాదు జిల్లాకే ఆదర్శంగా నిలిచారని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్.
ఇదే ఈ వారం కొత్త బంగారు లోకం. మరిన్ని ఆసక్తికరమైన స్ఫూర్తిదాయకమైన విషయాలతో వచ్చే వారం కొత్త బంగారు లోకంలో కలుసుకుందాం. బాయ్.